హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. బాగున్నారా? టిఫిన్ చేశారా? నేనైతే దొండకాయ ఆలు చేస్తున్నాను కర్రీ. దొండకాయ ఆలు, నేను దొండకాయలు ఆలు వేసి చేస్తాను, బాగుంటుంది సూపర్గా టేస్ట్. మీరు వేస్తారా దొండకాయలు ఆలు? నేనైతే ఆలు వేసి చేస్తాను, బాగుంటుంది ఆలు వేసి చేస్తే దొండకాయ కర్రీ. దొండకాయలో నేను వేస్తాను ఆలు, మీరైతే వేస్తారో లేదో తెలియదు కానీ నేనైతే వేస్తాను. కొద్దిగంత ధనియాల పొడి, బాగుంటుంది ఆలు వేసి చేస్తే. ఆలు టమాటా దొండకాయ బాగుంటుంది టేస్ట్. నేను దొండకాయ చేసినప్పుడు ఎప్పుడు ఆలు వేసి చేస్తాను, బాగానే ఉంటుంది. ఇంతకుముందు కామెంట్లో అడిగినరు దొండకాయలో ఆలు వేసి చేస్తే బాగుంటుందా అని. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా చేసి చూడండి. ఓకే okay bye.